నేషనల్ హైవేలో కుంచనపల్లి తాడేపల్లి చూస్తున్నాం మనం. గుంటూరు జిల్లా నేషనల్ హైవే అంటే విజయవాడ నుంచి మద్రాసు వైపుగా ఉన్న ఈ నేషనల్ హైవే, ఈ జాతీయ రహదారి చిలకలూరుపేట దాకా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా పెద్ద జాతీయ రహదారి NH 16 national highway. ఈ హైవే రావటం వల్ల ఈ కుంచనపల్లి తాడేపల్లి మరింతగా ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఈ తాడేపల్లిలో కానీ కుంచనపల్లిలో కానీ అపార్ట్మెంట్ల వ్యవస్థ బాగా పెరిగిందనే చెప్పాలి. కుంచనపల్లిలో విద్యా సంస్థలు, అదేవిధంగా తాడేపల్లిలో రైల్వే స్టేషన్ కూడా ఉంది, కృష్ణా కెనాల్ జంక్షన్ ఉంది. ఈ విధంగా ఈ రోడ్డుని దాదాపుగా అన్ని అపార్ట్మెంట్లు నిర్మాణాలు జరిగాయి. ఒకప్పటికి ఇప్పటికి చూస్తే చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి తాడేపల్లి. అదేవిధంగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు, కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా అటు ఇటు రోడ్డుకి ఉన్నాయి చూడండి. డీమార్టు, ఇవన్నీ డిపార్ట్మెంట్ స్టోర్సు ఇవన్నీ కూడా గత కొంతకాలం నుంచి ఈ విధంగా వ్యాపార రంగంలో ముందుకు వెళ్తుంది తాడేపల్లి. డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. గుంటూరు జిల్లా తాడేపల్లి ఈ రోడ్డుని వెళ్తే నేషనల్ హైవే కింద సర్వీస్ రోడ్డుని కూడా వెళ్ళవచ్చు. డైరెక్ట్గా విజయవాడ కనకదుర్గమ్మ వారధి మీదుగా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో తాడేపల్లి కూడా ఒకటిగా చెప్పవచ్చు. ప్రస్తుతం తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఏదైనా సరే రోడ్ల వ్యవస్థ బాగా ఉన్నప్పుడు పట్టణం కానీ నగరం కానీ బాగా అభివృద్ధి చెందుద్ది అనేందుకు ఈ కుంచనపల్లి తాడేపల్లి ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు చిన్న చిన్న గ్రామాలుగా ఉండేవి ఇవి, ఇప్పుడు చూస్తానికి నగరాలుగా మారినాయని చెప్పాలి. ఎందుకంటే నేషనల్ హైవే స్పీడ్ హైవేగా వెళ్ళిపోతుంది కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి కూడా లారీలు కానీ ఏదైనా సరే భారీ వెహికల్స్ కూడా ఇట్లా హైవే రోడ్డు మీద వెళ్ళటం వల్ల ఎంతో ప్రయోజనం చేకూరుతుందనే చెప్పాలి. ఇటు వర్తక వాణిజ్య రంగాల్లోనూ అన్ని రంగాల్లో కూడా హైవే రోడ్ల వల్ల ప్రగతి సాధించవచ్చని చెప్పడానికి ఈ నేషనల్ హైవే NH 16 ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మాజీ ప్రధాని వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ హైవే రోడ్ని అభివృద్ధి చేశారు. సమచతుర్భుజి పథకం కింద ఈ రోడ్డుని అభివృద్ధి చేశారు. ఈ రోడ్డు దాదాపుగా చిలకలూరుపేట వరకు వెళ్ళిపోతుంది అన్నమాట. విజయవాడ నుంచి చిలకలూరుపేట దాకా వెళ్ళిపోతుంది. అటు 3 లైన్లు ఇటు 3 లైన్లు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. స్పీడ్ హైవే కింద సర్వీస్ రోడ్నే తాడేపల్లి కుంచనపల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం కనకదుర్గమ్మ వారధి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు.
అన్ని అపార్ట్మెంట్లు, చాలా కట్టడాలు కట్టారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే నగరాల్లో ఈ తాడేపల్లి కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని రావటం, అటుగా విజయవాడ ఉండటం, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుంది. పొలాలు ఇవి ఉన్నప్పటికీ, రైతులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ అపార్ట్మెంట్ల వ్యవస్థ ఇటుగా బాగా పెరిగిందనే చెప్పాలి. వర్తక వాణిజ్యాలు, వ్యాపారాలు ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో. విజయవాడలో దొరికే వస్తువులన్నీ కూడా ఈ తాడేపల్లిలోనే దొరుకుతున్నాయి అన్నమాట. డిపార్ట్మెంట్ స్టోర్స్ అన్నీ కూడా ఈ తాడేపల్లిలో ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లాకి హెడ్ క్వార్టర్గా కనిపిస్తుంది చూడండి తాడేపల్లి. ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఈ తాడేపల్లిలోనే నివాసం ఉండేవారు కాబట్టి అప్పటి నుంచి మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గత 5 ఏళ్లలో తాడేపల్లి పట్టణం బాగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్ళిందనే చెప్పాలి. తాడేపల్లిలో కొన్ని అక్కడక్కడ రోడ్లు కూడా చిన్న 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 సీసీ రోడ్లు కూడా వేయాలి. ఆ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. కుంచనపల్లి, తాడేపల్లి గ్రామాల్లో ఆ చిన్న చిన్న లింక్ రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు కొన్ని కలపాల్సి ఉన్నాయి. ఆ రోడ్లు కూడా కలపాలి. కొన్ని రోడ్లు దెబ్బతిన్నాయి. ఇటీవల కొన్ని మరమ్మతులు చేశారు. ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి. అవి కూడా పూర్తి చేసినట్లయితే మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్ళొచ్చనే చెప్పాలి. ఏదైనా సరే ఈ గ్రామీణ ప్రాంతం ఉన్నప్పటికీ కూడా మనం చూస్తానికి ఒక నగరంలాగా కనిపిస్తుంది చూడండి. ఒకప్పుడు తాడేపల్లి గ్రామంగా చెప్పుకునేవారు, కానీ ప్రస్తుతం ఒక నగరాన్ని తలపించే విధంగా కనిపిస్తుంది. డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే మణిపాల్ ఆసుపత్రి ఉంది. ఆసుపత్రి దాటంగానే మనం విజయవాడ కనకదుర్గమ్మ వారి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. అటు ఇటు రోడ్డుకి రెండు వైపులా ఇలా పెద్ద పెద్ద వాణిజ్య సముదాయాలు, అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి చూడండి. వర్తక వ్యాపారాలు ఎక్కువగా జోరుగా సాగుతున్నాయి. Tadepalli national highway Guntur.